హాయ్ అండి, శివుడికి ఎంతో ఇష్టమైన నారికేళ్ళ దీపం ఎలా పెట్టాలో చూపిస్తాను. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని అందులో బియ్యం కొద్దిగా వేసి, కొద్దిగా పసుపు, కొద్దిగా అక్షింతలు వేసుకొని, ఒక కొబ్బరికాయ కొట్టి మూడు కళ్ళున్న దాని కింద భాగాన్ని తీసుకొని, ఆ కింద భాగాన్ని మూడు కళ్ళున్న భాగాన్నే తీసుకోవాలి. అందులో కొబ్బరి నూనె కానీ, నెయ్యి కానీ, నువ్వుల నూనె ఏదైనా వేసుకోవచ్చు. ఇలా దాన్ని కొంచెం కొబ్బరి ముక్కని అలంకరించుకోవాలి. ఈ దీపం అంటే శివుడికి ఎంతో ప్రీతికరం అండి. శివరాత్రి రోజు కంపల్సరిగా ఇది పెట్టి చూడండి, మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కొబ్బరి నూనె వేసుకుని అందులో మూడు ఒత్తులు, రెండు రెండు చొప్పున మూడు ఒత్తులు, మూడు దీపాల వెలిగించుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు మనం శివుడి దగ్గర పటం దగ్గర పెడదాం. నా పూజ గది అయితే ఇలా రెడీ చేశానండి. ఇప్పుడు శివుడికి ఎంతో ఇష్టమైన నారికేళ్ళ దీపం ఇలా ప్రిపేర్ చేసుకొని ధూపంతో, ధూపదీపాలతో పెట్టుకొని కొద్దిగా పువ్వులు అలంకరించుకొని ఇప్పుడు వెలిగించుకోవాలి. ఓం నమ శివాయ అంటూ శివుణ్ణి జపిస్తూ దీపాలు వెలిగించుకోవాలి. మీరు ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. కంపల్సరిగా శివరాత్రి రోజు ఈవినింగ్ చేసుకోవచ్చు, మార్నింగ్ వీలైతే మార్నింగ్ చేసుకోవచ్చు. కంపల్సరిగా శివరాత్రి రోజు ఇది చేస్తే మీరు ఏది కోరుకున్నా అష్టైశ్వర్యాలతో ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు. మనం ఏది ఏది కోరుకున్నా నెరవేరుతుందని ఒక నమ్మకం అన్నమాట అందరికీ. ఎంతో ఈజీ కూడా, ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching. ఓం నమః శివాయ.